టీడీపీ పార్టీలో చేరారట విడుదల రజిని. విడుదల రజిని కొద్ది రోజులుగా తెలుగుదేశం పార్టీలోకి షిఫ్ట్ అవ్వడానికి ఎదురు చూస్తోంది. ఎలాగైనా సరే విడుదల రజిని తెలుగుదేశం పార్టీలో మమేకం అవ్వడానికే ఎదురు చూస్తున్నట్టుగా సమాచారం. ప్రస్తుతం ఈ విషయాలు కూడా ఒక్కసారిగా వైరల్ అవుతోంది. విడుదల రజనీకి సంబంధించిన ఈ విషయాలు తెలుసుకుని అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే మరి ఏపీకి ఫైర్ బ్రాండ్ లీడర్స్లో రోజా గారి తర్వాత విడుదల రజిని పేర్లుండేవి. తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన చంద్రబాబుకి చేతకాదని మాట్లాడినటువంటి వ్యక్తి విడుదల రజిని. అలాంటి ఆవిడ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి తగుదనమా అని రాబోతుందట. ఎందుకంటే అధికారంలో ఇంకా ఐదేళ్లు ఉండాలి. టీడీపీలో ఉంటే పదవి వస్తుంది, లేకపోతే ఇంకేదైనా నామినేటెడ్ పోస్ట్ ఇస్తారు. అదే వైసీపీలో ఉంటే టీడీపీ వాళ్ళ దగ్గర నుంచి మరి గట్టిగానే ఎదురుదాడులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. అందుకే పార్టీ మారడం తప్ప వేరే గత్యంతరం లేదని నిర్ణయించుకున్నారట విడుదల రజిని. సో తెలుగుదేశం పార్టీలోకి అఫీషియల్గా ఆమె రాబోతున్నట్టుగా సమాచారం. వాటికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేసుకోవడానికి సిద్ధంగా ఉండడని చెప్పినట్టుగా కూడా తెలుస్తోంది. కాబట్టి తెలుగుదేశం పార్టీలో విడుదల రజిని చేరి ఆమెకు ఒక మంచి పదవితో పాటు వైసీపీ పార్టీలో ఉండడం వల్ల వచ్చే ఇబ్బందుల నుంచి ఆమె తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒకసారిగా వైరల్ అవుతోంది. నారా చంద్రబాబు నాయుడికి సంబంధించి విడుదల రజిని ప్రత్యేకంగా భేటీ అయి టీడీపీ పార్టీలోకి అఫీషియల్గా జాయిన్ కావడానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేసుకున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి విడుదల రజిని వస్తే ఆమెకు ఎలాంటి పదవి ఇస్తారు అనేది విషయంపై క్లారిటీ రావాల్సి ఉంది.